Audio Jungle.
వెళ్లే నీళ్లు రోడ్డుమీద ప్రవహిస్తున్నాయి. జంగాం గ్రామంలో సాడకగూడలో డ్రైనేజీ లేని కారణంగా ఇంట్లో చేరిన వర్షపు నీరు. జైనూర్ మండలంలో గురువారం తెల్లవారుజాము నుంచి భారీ వర్షం కురిసింది. జంగాం గ్రామంలో సడకగూడలో ఎదురుగాలులతో కూడిన వర్షం డ్రైనేజీ లేకుండా ఇంట్లో మరియు రోడ్డుమీద వర్షపు నీరు ప్రవహిస్తుంది. ఈ వర్షపు కారణంగా ప్రజలు చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఎప్పుడు వర్షం వచ్చినా మొత్తం రోడ్డుమీద మరియు ఇంట్లో చేరుతుంది. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు డ్రైనేజీ నిర్మించే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.